Good morning madam.
Morning అండి, చెప్పండి.
హ్యాపీగా ఉంది.
లైట్ ఫ్రీ హాయ్ అయిపోయాను. మిమ్మల్ని అందరినీ హీల్ చేసి వీళ్ళందరూ పూర్తిగా హీల్ అయిపోయారు. చెప్పండి, ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం. బరువు అంతా దిగిపోయింది మేడం ఈ రోజు. తల మీద నుంచి అంత కిందకి బరువు అంతా దిగి దిగిపోతుంది మేడం ఈ రోజు అయితే. చాలా హ్యాపీగా ఉంది మేడం. Yes madam.
ఎంత తగ్గింది చెప్పండి? 10 నుంచి ఎంత తగ్గింది?
70% తగ్గిపోయి ఉంటది మేడం.
Very nice. రాసి పెట్టుకోండి. ఓకే, నాకు వాట్సాప్ లో పెట్టండి, 7 అని రాయాలి.
Okay madam.
ఇంకా 30% అంతే. డెఫినెట్ గా క్లీన్ అయిపోతుంది ఇంకా 1 డే are 2 day అంతే. మీరు ఒప్పుకోవాలి, అర్థం
మీరు హోపోనోపోనో చేస్తున్నప్పుడు అంత బరువు అంతా ఇక్కడికి వెళ్ళి నుంచి దిగుతా దిగుతా ఉంది మేడం. బాగా గమనిస్తున్నా మేడం నేను. నా వీపులోకి వెళ్ళి బరువు వచ్చింది మేడం. ఎందుకు ఇట్లా అయింది అనుకున్నా మేడం. కొద్దిసేపటికి అంతా దిగుతుంది కిందికి. బాగా గమనించాం మేడం ఈ రోజు అయితే. హ్యాపీగా ఉంది madam. Thank you.
Clear అయిపోతారు కంప్లీట్ 100%. అవును.
Thank you madam. Yes madam.